Praise the Lord. పిల్లరా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 27వ అధ్యాయం 14వ వచనం. The Gospel according to Saint Matthew chapter 27 and verse 14. అయితే ఆయన ఒక మాట అయినను అతనికి ఉత్తరమీయలేదు గనుక అధిపతి మిక్కిలి ఆశ్చర్యపడెను. And he answered him to never a word, insomuch that the governor marveled greatly. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాం. అవునండి, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆ దినాన్ని ప్రారంభించినట్లయితే ఆ దినమంతా కూడా దేవుని నడిపింపు మనకుంటుంది. రెండవదిగా శాంతి సమాధానము మన జీవితంలో ఉంటుందనే సత్యాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. ప్రియులారా, ఇక్కడ మనం చదవబడినటువంటి వాక్యం చూసినట్లయితే, అయితే ఆయన ఒక్క మాటకైనను అతనికి ఉత్తరమియ్యలేదు. ఎవరండినా? యేసు ప్రభువారు. ఎవరికి ప్రత్యుత్తరం ఇయ్యలేదు? పిలాతు గవర్నర్కు. పిల్లరా, ఇది చూసి పిలాతు ఆశ్చర్యపడ్డాడు. ఎందుకు ఆశ్చర్యపడ్డాడు? అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయన మీద అనేకమైనటువంటి నేరములు మోపుతున్నారు. మరి పిలాతు కూడా కొన్ని క్వశ్చన్లు వేసినాడు. దేవుడు ప్రత్యుత్తరం ఇయ్యలేదు. ప్రియులారా, యేసు ప్రభువారు మనకెంతో మాదిరికరంగా ఆయన జీవించినారు. అంటే ఆయన మీద అనేకమైనటువంటి నేరం మోపుతున్నా ఆయన ప్రత్యుత్తరం ఇయ్యలేదు. ఆయనకు తెలుసు ఎప్పుడు ఎలాగ ప్రత్యుత్తరం ఇయ్యాలో. ప్రియులారా, ఒక చిన్న మాట అంటేనే సహించుకోలేమే, ఎవరైనా ఏదన్నా అంటే ఓర్చుకోలేమే. మన భక్తి, మన విశ్వాసము ఎలా చూపెడుతున్నాం? యేసు ప్రభువారిని చూసినట్లయితే మన జీవితాల్లో ఎలాంటి నెమ్మది ఉంటుందండి. యేసు ప్రభువారు మౌనంగా ఉండటం ద్వారా పిలాతు ఆశ్చర్యపడ్డాడు. అమ్మా, అయ్యా, నీ జీవితాలను చూసి మరి లోకంలో ఉన్నటువంటి ప్రజలు ఆశ్చర్యపడుతున్నారా? మన భక్తి, మన విశ్వాసము మన క్రియల ద్వారా చూపెడితేనే ప్రియులారా, నిజమైనటువంటి క్రిస్మస్ మన జీవితాల్లో, మన కుటుంబాల్లో జరుపుకోగలుగుతాం. చూడండి, బైబిల్లో ప్రొవర్బ్స్ 15:4, సామెతలు 15:4లో సాత్వికమైన నాలుక జీవవృక్షం అంట. ప్రియులారా, ఇలాంటి గొప్ప క్రియాపూర్వకమైనటువంటి జీవితము మనకుండాలి. మన నాలుకను భద్రం చేసుకోవాలి. తద్వారా మన కుటుంబాల్లో శాంతి సమాధానం ఉంటుంది. ఎక్కడ ఎలాగ జవాబు ఇవ్వాలో అలాంటి జ్ఞానము దేవుడు మనకి ఇవ్వాలని ఆశపడదాం. అప్పుడే ప్రియులారా, సంతోషము, సమాధానము, ఆనందము మన కుటుంబాల్లో ఉంటుంది. అలాంటి కృప దేవుడు అందరికీ దయచేయునుగాక.
ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవా, మరి యొక్క శ్రేష్టమైనటువంటి ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎన్నోసార్లు మా మాటలు జాగ్రత్తగా లేక మేము నష్టపోతున్నాం, అనేక మందికి నష్టం కలుగజేస్తున్నాం. మీరు అలాగ మాకు మాదిరి ప్రభువా. ఆ యొక్క నేరములు వారు మోపుతున్నప్పుడు కూడా మీరు ఏమీ ప్రత్యుత్తరమే లేదు. అవునాయన, మా జీవితాల్లో కూడా కొన్ని సందర్భాల్లో సహించుకోలేని పరిస్థితిని బట్టి, ఓర్చుకోలేని పరిస్థితులు బట్టి ఎంతో నష్టపోతున్నాం. క్షమించండి. యేసు ప్రభువాన్ని చూసినప్పుడు ప్రభువా, ఆ యొక్క జ్ఞానం మాకు కలుగుతుంది. మీరు అలాగ మాకు మాదిరికరముగా ఈ లోకంలో జీవించినారు. అలాగ జీవిస్తూ నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందము మా జీవితాల్లో, మా కుటుంబాల్లో ఉండడానికి సాయం ఇచ్చేయండి. ఈ దినమంతా మీ రెక్కల కింద భద్రపరిచి ప్రభువా, మీ వాక్యము ద్వారా మా ప్రతి ఒక్కరిని ధైర్యపరచమని మరొకసారి మమ్మల్ని మీ చేతిగా అప్పగించుకుంటూ, ప్రతి కుటుంబంలో ప్రతి అవసరత యేసు ప్రభువారి యొక్క ఉన్నతమైనటువంటి కృపలో తీర్చబడునుగాక. ప్రభువా యొక్క చివరి దినాల్లో ఉంటున్నాం. ఏ విధమైనటువంటి ప్రభువా అపాయం లేకుండా నూతన సంవత్సరంకు సిద్ధపడడానికి సాయం ఇచ్చేయమని, ఈ దినమంతా మీ యొక్క వాగ్దానం మా జీవితం నెరవేర్చమని, మాదిరికరంగా జీవించి యేసు ప్రభువాని ప్రతిబింబించడానికి సహాయం ఇచ్చేయమని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.